మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో పదవ డివిజన్ను సమగ్ర అభివృద్ధి చేస్తానని పదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి చిన్నాల జానయ్య తెలిపారు. డివిజన్ సమగ్ర అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినైనా తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చిన్నాల జానయ్య డివిజన్లోని పలు ప్రాంతాలలో బుధవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా కౌన్సిలర్గా పనిచేసి గెలుపొందిన వాటిలో అనేక సమస్యలు పరిష్కరించడం జరిగిందని, ప్రస్తుతం కార్పొరేషన్ ఎన్నికలలో పదవ డివిజన్ కార్పొరేటర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలవడం జరిగిందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని, అధికార పార్టీ అభ్యర్థినైన తన గెలుపు ద్వారానే పదవ డివిజన్ అభివృద్ధి సాధ్యమని, అందుకే డివిజన్ ప్రజలంతా ఆలోచించి తన హస్తం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ చిన్నాల అలివేలు, పదవ division Congress party youth president Sami, Banoth Ramesh Naik, Devaraya Venkanna, Rupani Satish, Nagarikanti Saidulu Goud, Rohit, Parvez, Chinnala Yadagiri, Orsu Amani, Nune Hemalatha, Yamuna, Anjali, Lakshmi, Sumalatha, Swaroopa, Satish, Yadamma, Vijaya, Venkanna, Mangamma, Sindhu, కావ్యతో పాటు పదవ డివిజన్ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పదవ వార్డు ప్రజలందరికీ తల వంచి నమస్కారం చేస్తున్నాము. జానయ్య ఇక్కడ పదో వార్డుకు నిలబడ్డాడు. ఆయన మనకందరికీ అభివృద్ధి చేస్తాడు. అందరూ ఏదున్నా మనకు ఒక ఫోన్ కొడితే మనం మన కళ్ళ ముందర మన ఇంటి ముందర ఉంటాడు. మనకు ఆ మోరీలు బాగలేవు, కరెంటు లైన్లు పోల్లు కూడా వేయాలి, ఇంకా వీధి లైట్లు పెట్టాలి, సీసీ కెమెరాలు పెట్టాలి. ఇవన్నీ కావాలని ఆయన అభివృద్ధి చేస్తాడని మేము గట్టిగా నమ్ముతున్నాం. అందరం మనమందరం కలిసికట్టుగా ఉండి అందరూ జానయ్యని గెలిపించుకుందాం. కాంగ్రెస్ పార్టీకే జై.
మన చిన్నాల జానయ్య గారిని మనం కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆశీస్సులతో మనకు టికెట్ ఇవ్వడం జరిగింది.
ఈ మధ్యకాలం వల్ల మాట్లాడలే నేను, అందుకనే కొద్దిగా తడబడుతున్నాను.
అందరూ కలిసి మనము జానయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నట్లయితే ఇక్కడ మన వార్డు యొక్క సమస్యలన్నీ పరిష్కరిస్తారని మేము ఒక బాధ్యతగా నమ్ముతున్నాము. అందువల్ల అందరూ ప్రజలందరూ కలిసి ఇక్కడ జానయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని మేము కోరుకుంటున్నాము.
గౌరవనీయులైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మంత్రివర్యులకు, అలాగే ఈ పట్టణ ప్రజలకు, పదో వార్డు వాసులు అందరికీ, అలాగే ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలకు, అలాగే ఇక్కడ వచ్చిన లేడీస్, జెంట్స్, ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఓ వదినా, ఏ కళ అవుతుంది, నువ్వు మాట్లాడుతుంది, నువ్వురా.
అలాగే ఈరోజు పదో వార్డు కౌన్సిలర్ కార్పొరేటర్గా నిలబడ్డ టికెట్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిన చిన్నాల జానయ్య గారికి ఈ పదో వార్డు నుంచి ప్రజలందరూ అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆయన్ని ముందు రావచ్చు నిలబడాలని నేను నిలపాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ వార్డుకున్న సమస్యలు కరెంటు కరెంటు స్తంభాలే కానీ, ఈ బజార్లో ఉన్నటువంటి నీళ్ళ సమస్య కానీ, మళ్ళీ తర్వాత మురికి వాడల సమస్య కానీ, ఈ డామ్ రోడ్ల సమస్య కానీ మొత్తం పరిష్కరించాలని, ఎల్లవేళలా ఆయన కృషి చేయాలని, ఇంటింటికి తిరిగి ప్రతి సమస్యని తెలుసుకొని అందరికీ న్యాయం చేయాలని పదే పదే కోరుతున్నాను. అదేవిధంగా ఈ వార్డు ప్రజలందరూ సహకరించి మన కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిన చిన్నాల జానయ్య కార్పొరేటర్ని అందరూ అత్యధిక మెజారిటీతో గెలిపించి ఈ సవినయంగా పార్టీని నిలబెట్టాలని పదే పదే కోరుతున్నాను.